తెలంగాణలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రతిష్టాత్మకంగా మారింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అభ్యర్థి కోసం కసరత్తు మొదలుపెట్టింది. ఈ రెండు రోజుల్లో అభ్యర్థిని ప్రకటించే అవకాశం కూడా ఉంది. ఈ నేపథ్యంలో వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. యువ నాయకుడు నవీన్ యాదవ్కు కాంగ్రెస్ తరఫున బరిలో నిలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ఆయన స్థానికుడు కావడం, ఆ నియోజకవర్గంలో పట్టు ఉండడంతో పాటు గతంలో అక్కడే పోటీ చేసి ఓడిపోయిన సింపతి కూడా కలిసి వస్తుందనే అభిప్రాయాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో నవీన్ యాదవ్కు కాంగ్రెస్ సీటు ఇస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఎవరికి సపోర్ట్ చేస్తారు అనేది కీలకంగా మారింది. ఎందుకంటే నవీన్ యాదవ్ తన అల్లుడు, సొంత కూతురు నుంచి పెళ్లి చేశాడు. కానీ తలసాని శ్రీనివాస్ యాదవ్ బీఆర్ఎస్ పార్టీలో కీలకమైన వ్యక్తి. గతంలో రెండుసార్లు మంత్రిగా కూడా పనిచేశారు. బీఆర్ఎస్ను కాదని అల్లుడికి సపోర్ట్ చేయగలరా? అల్లుడిని కాదని బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు మద్దతు ఇవ్వగలడా అనేది ఇప్పుడు కీలకంగా మారింది. ఎంత కాదన్నా సొంత అల్లుడు, మరోవైపు దశాబ్ద కాలంగా పనిచేసిన పార్టీ. ఈ పరిస్థితి తలసానికి అగ్నిపరీక్షగా మారింది. అంతేకాకుండా తన కొడుకు తలసాని సాయి కిరణ్ ఎంపీగా పోటీ చేసినప్పుడు తన అల్లుడు నవీన్ యాదవ్ ఎంతో కష్టపడి పనిచేశాడని ఆయనే ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇలాంటి సమయంలో తలసాని దారెటు ఈ ఎన్నికను బీఆర్ఎస్ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇజ్జత్కి సవాలుగా అని చెప్పవచ్చు. అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ ఘోర పరాజయం చెందిన తర్వాత కేసీఆర్కు వరుసగా అనారోగ్యం పాలవడంతో పార్టీ డీలా పడింది. అంతేకాకుండా లోక్సభ ఎన్నికల్లో సున్నా చుట్టేశాక మరింత క్షీణించింది. కవిత పార్టీని వీడడం, ముఖ్య నేతలపై అభియోగాలు మోపడంతో పార్టీ మరింత సంక్షోభంలో కూరుకుపోయింది. ఇలాంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ తన పరువును కాపాడుకోవడానికి దొరికిన అస్త్రం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. అలాంటిది తలసాని తన అల్లుడికి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తా అంటే కేటీఆర్ ఎలా తీసుకుంటారు? కాబట్టి ఈ ఎన్నిక తలసాని ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యిలా మారింది. అయితే కాంగ్రెస్ పార్టీ ఇంకా అభ్యర్థిని ఖరారు చేయలేదు కాబట్టి తలసాని ఊపిరి తీసుకుంటున్నారు. అలాగే తలసాని శ్రీనివాస్ యాదవ్ కొడుకు సాయి కిరణ్ సైతం బీఆర్ఎస్ నేతగానే ఉన్నారు. ఇప్పుడు నవీన్ యాదవ్కు టికెట్ ఇస్తే సాయి కిరణ్ కూడా సందిగ్ధంలో పడిపోతారు. చూడాలి మరి ఈ పరిస్థితిని తలసాని కుటుంబం ఎలా ఎదుర్కొంటుందో.